అనమాట. సో లైవ్లో వచ్చేసరికి ఏంటంటే, సో మనకు తెలిసిందే కదా, ఈవినింగ్ టైం వచ్చేసరికి మనం ఇప్పుడు వర్కౌట్ టైం జిమ్లోనే లైవ్స్ ఎక్కువ చేస్తాం అనమాట. సో మీరు ఆల్రెడీ తమ్ లైన్ చూసుంటారు, తమ్ లైన్ ప్రకారం మీకు అర్థమైపోయి ఉండాలి. సో ఈ పాటికి ఏంటనేది ఏంటంటే ప్రపంచం మొత్తం కల్కి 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 అని చెప్పి వినపడుతుంది. సో మా జిమ్లో కూడా చాలామంది డైహార్డ్ ఫ్యాన్స్ చూస్తున్నారు కదా, వర్కౌట్ తొందరగా కంప్లీట్ చేసేసుకొని వెళ్ళిపోయారు. ఈరోజు జిమ్ చూడండి, చాలా ఎవరు లేరు, అర్థమవుతుందా? అసలు చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంది. అందరూ ఎక్కడెక్కడ మొత్తం వదిలేసేసి వెళ్ళిపోయారు. సో ఏంది అంటే మా థియేటర్ కిందే, I mean మా జిమ్ కిందే థియేటర్ కాబట్టి నా సెంటర్ నా థియేటర్. సో దానిలో టికెట్స్ బుక్ చేసుకొని అక్కడికి వెళ్ళిపోయారు. సో ఆల్మోస్ట్ చాలామంది ఏంటంటే మూవీ ఎఫెక్ట్ మీద ఉందన్నమాట. ఆల్మోస్ట్ మనము మార్నింగ్ వచ్చేసరికి బెనిఫిట్ షో చూసాం అనమాట. బెనిఫిట్ షో చూసిన తర్వాత ఏమనిపించిందంటే, నిజంగా చెప్తున్నాను, అంటే ఒక ఆడియన్గా ఒక ఫ్యాన్ బేస్గా మాట్లాడాలంటే, డైహార్డ్ ఫ్యాన్ కాదనట్లేదు, బట్ ఫ్యాన్ బేస్గా మాట్లాడాలంటే నాకు కొంచెం ఏమనిపించిందంటే ప్రభాస్ క్యారెక్టర్ ఫస్ట్ నుంచి ఇంకొంచెం బాగుంటే ఇంకా బాగుండు కదా మన డార్లింగ్ క్యారెక్టర్ అనిపించింది. బట్ కాకపోతే ప్రభాస్ ఎంట్రీ అనేది అరుపులు అక్కడ. సో అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్అప్ చేసుకుంటే మన బిగ్ బి అమితాబ్ బచ్చన్ గారు సో ఒక వన్ మ్యాన్ షో లాగా కూడా ఉన్నారు. అంటే ఈ మూవీ ఓరియంటెడ్ సంబంధించి not only మన డార్లింగ్ ఒక్కడే కాదు, సో రిమైనింగ్ ఉన్న ఎవరైతే యాక్ట్ చేశారో వాళ్ళందరికీ మెరీ ఎక్స్పెషల్లీ చెప్పాలంటే మన కమల్ హాసన్ గారు అది చివరిలో అసలుకి పిచ్చెక్కిస్తారనమాట. ఇంకా అది ఇంక చెప్పక్కర్లేదు, ఆ డైలాగులు కానీ వాటర్ మేబీ కొన్ని కొన్ని సంబంధించి చాలా చాలా బాగా టేకింగ్ జరిగిందనమాట. ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ మనం ఇంకొక ప్రపంచానికి ట్రావెల్ చేస్తున్నంత ఫీల్ అయితే మనకు కలిగింది మూవీ చూస్తున్నంతసేపు. సో మూవీ సంబంధించి వచ్చేసరికి చాలామంది ఇప్పుడు మన డార్లింగ్స్ కూడా మూవీస్కి వెళ్ళి ఉన్నారు. సో వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చూసి తెలుసుకోవచ్చు మనం. సో అలానే ఈ జిమ్ సంబంధించి వర్కౌట్ చేస్తూనే ఉన్నాము. మా గౌస్ బాయ్ అయితే బాగా కష్టపడిపోతున్నాడు. సో ఏం గౌస్, ఏం సంగతి మరి?
ఏం లేదన్నా, సూపర్ అన్న, బాగుంది.
ఎంతగా ఎలా ఉంది మూవీ? ఏ షోకి వెళ్ళావు?
నేను మార్నింగ్ షోకి వెళ్ళాను అన్న.
ఏం నచ్చింది మూవీలో నీకు బాగా?
మొత్తం విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఆ 3D effects కానీ అంతా బాగున్నాయి అన్న.
3Dలో చూసావా మూవీ?
మా 3Dలో చూసాను నేను మూవీ.
ఓకే, సో అదనమాట. చూసారా సార్ మీరు మూవీ? చూసాం బ్రో. సో అలానే ఇంకొక డైహార్డ్ ఫ్యాన్ వెళ్ళిపోతున్నాడు, అసలుకి ఎందుకు వెళ్తున్నాడో కూడా నాకు తెలియట్లేదు.
అదిగోండి ఆ అబ్బాయి Die hard fan మోహన్ అనే అబ్బాయి.
so ఒకసారి వచ్చి, సో మోహన్ కూడా మనకి డైహార్డ్ ఫ్యాన్ అనమాట. మనోడు ఏ షోకి వెళ్ళావు ఎంతకి?
Morning show.
Morning show. So morning షోకి వెళ్ళాడనమాట. మనోడు మటుకి కమల్ హాసన్ క్యారెక్టర్ బాగా ఫీల్ అయిపోయాడు.
మనోడు కూల్ డ్రింక్స్ ఇప్పించాడు అన్న బ్రేక్.
సో అలానే Kamal Haasan character okay, and Arjun character ఎవరు చేసింది?
విజయ్ దేవరకొండ కొంచెం డిసప్పాయింట్ చేశాడు సార్ అంట. సో ఓకే, ఫైనల్గా ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే కల్కి అనేది ఒక రేంజ్లో ఒక తెలుగోడిగా ఒక టాలీవుడ్ సంబంధించి మనం హాలీవుడ్ రేంజ్లో మూవీ తీసామనేది నేను చాలా దానికి గర్వకారణంగా చెప్పుకుంటున్నాను అనమాట. ఎస్పెషల్లీ ఆ ఎఫెక్ట్ కానీ మనకి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా చేసే విధానంలో చూపించే విధానంలో ఒక మరి సరికొత్త ప్రపంచాన్ని తీసుకెళ్తున్నంత ఫీల్ అనేది మనకు కలిగింది. సో అదేంటంటే అది చెప్పే ప్రాసెస్లో ఏంటంటే అందరూ ఒక టీం వర్క్ లాగా ఎవరు కూడా ఎక్కడ తగ్గకుండా పోటీ పడి యాక్ట్ చేసిన విధానం కానీ, సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా మనకి చాలా బాగా అనిపించింది. ఈ టాలీవుడ్ మూవీ సంబంధించి కానీ, అంటే హాలీవుడ్ రేంజ్లో మనం ఎప్పుడో అవెంజర్స్ ఇవన్నీ చూసినప్పుడు మనకు బాగా అనిపించింది. అలాంటి ఫీల్ అనేది ఈ మూవీకి నాకైతే కలిగింది. సో మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అనమాట. సో మీరు ఎంతమంది ఈ మూవీ చూసారో కామెంట్ చేయండి. అలానే మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కన్ఫామ్గా మేమైతే రిప్లై ఇస్తాం. సో అలానే ఈలోపు చిన్న బ్రేక్లో మనం చిన్న వర్కౌట్ అలా చేసుకొని వచ్చేద్దాం. ఈలోపు మీరు మన మోహన్తో కంటిన్యూ అవ్వండి.
నా వల్ల కాదు.
సరే, నా సైడ్ పెడితే నేను వర్కౌట్ చేస్తా.
సరే.
జిమ్ చాలా ఖాళీ అయిపోయింది, ఫ్యాన్స్ అందరు మూవీలో బిజీ కదా సార్. అవునమ్మడి. సో జిమ్ మొత్తం ఖాళీ అయిపోయింది అంటే మీన్స్ అందరూ వెళ్ళిపోయారు. మూవీకి ఆల్మోస్ట్ ఇప్పుడు సెకండ్ షో స్టార్ట్ అయిపోయింది 9:30కి. మామూలు 8కి వెళ్ళిపోయారు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి వెళ్ళిపోయారు. సో యాక్చువల్లీ ఏంటంటే ఇదంతా మాకు ఫ్రైడే జరిగిద్ది, కానీ ఈసారి కొంచెం కల్కి ఫీవర్ సంబంధించి కల్కి మాఫియా ఓరియంటెడ్గా కల్కి ఫోబియా లాగా సో అందరూ వెళ్ళిపోయి వర్కౌట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు.
కల్కి ఫీవర్ నడుస్తుంది.
అండ్ మా మ్యాక్స్ మాస్టర్ అలానే వన్ అండ్ ఓన్లీ హీరో మా రామ్ సింగ్ మాస్టర్ కూడా అయితే ఇప్పుడు మూవీకి వెళ్ళాలని ట్రై చేస్తున్నాను అనమాట. So Praveen Kumar hi bro, hi. So అలానే ఇంకెవరైతే మూవీకి వెళ్తున్నారో దయచేసి మూవీ రూల్స్ ఐబొమ్మ ఇలాంటివి కాకుండా ఈ మూవీ మటుకి ఎక్స్పెషల్ నేను చెప్పేది ఏంటంటే కన్ఫామ్గా మీరు థియేటర్లోనే చూడండి. ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ని మీరు ఫేస్ చేయండి అండ్ చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు. మీరైతే నేను చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా థ్రిల్గా ఫీల్ అవుతారు మూవీ సంబంధించి. మూవీ చూస్తున్నంత టైము అంటే ఓపెన్గా చెప్పాలంటే మూవీ స్టార్టింగ్ సంబంధించి ఒక 30 minutes అనిపించింది, ఏంట్రా ఇంకెప్పుడు వస్తాడు ప్రభాస్, లేకపోతే ఇంకే ఏంట్రా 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 మన డార్లింగ్ ఇంకా ఎంట్రీ లేదని చెప్పి ఒక ఫీల్లో ఉంటాం. కానీ ఆఫ్టర్ 35 minutes తర్వాత ర్యాంప్ ఉంటుంది సినిమా. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ క్లైమాక్స్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. లాస్ట్ 30 minutes climax సంబంధించి అది ఆ ఫీల్ అనేది చెప్పడం కంటే మీరు చూస్తే బాగుంటుందని చెప్తున్నాను. అక్కడక్కడ డైలాగులు కానీ సో అండ్ కొన్ని థీమ్ ఓరియంటెడ్ అనమాట. సో మనకి ఆ థీమ్ సెక్టార్కి సంబంధించి ఎలా అయితే తీసుకెళ్లారో అది చాలా అంటే చాలా బాగా ప్లాన్ చేశారు. అండ్ ప్రతి ఒక్క క్యారెక్టర్ని ఎక్స్ప్లోర్ చేస్తూ, ప్రతి ఒక్క క్యారెక్టర్ని డిజైన్ చేస్తూ, ప్రతి ఒక్క క్యారెక్టర్ సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ని ఎవరిని తగ్గించకుండా, అలా అని చెప్పి ఎవరిని హైప్ క్రియేట్ చేయకుండా. హైప్ మీన్స్ అమితాబ్ బచ్చన్ గారు మన బిగ్ బి ఫస్ట్ నుంచి చివరి వరకు ఉంటారు, అశ్వత్థామ క్యారెక్టర్ అనమాట. సో దానికి సంబంధించి ఏంటంటే మన యొక్క సనాతన ధర్మాలు కొన్ని కొన్ని ధర్మాలకు సంబంధించి మహాభారతంలో అవన్నింటినీ తీసుకొచ్చి, అంటే ప్రీవియస్ ఎలా చెప్తున్నా అంటే, నా ఫీలింగ్ ఎలా చెప్తున్నా అంటే, it's my opinion. అంటే నా ఒపీనియన్ ఏంటంటే, మేము ఇప్పుడు అవెంజర్స్ చూస్తున్నాం. ఒకప్పుడు చిన్నప్పుడు SPD Power Rangers, Red Rangers, Yellow Rangers, Green Rangers లాగా, అలానే చోటా భీములు, వీళ్ళందరూ మనకి కొంతమంది పిల్లలకి ఎలా అయితే హీరోస్ ఉన్నారో, సో అలానే మన యొక్క హిస్టరీ సంబంధించి, మన యొక్క హిస్టారికల్ సంబంధించి, అలాగే మైథాలజీ నుంచి కానీ, సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా పర్టికులర్గా మనము వాటిని తెలుసుకోవాలి, వాటిని నెక్స్ట్ జనరేషన్ చూపించాలంటే ఒకే ఒక్క దారి మూవీ. సో ఆ మూవీస్ని ఒక డిజైన్ చేసి ఆ పర్టికులర్గా 4 సంవత్సరాల కష్టాన్ని మన తెర మీద ఖచ్చితంగా చూస్తున్నాం. ఆ 4 సంవత్సరాలకు ఎంత కష్టపడ్డారో, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ ఎలా అయితే ట్రీట్ చేశారనేది ఆ మూవీలో ఆ కష్టం నాకు కనపడింది. సో అందరూ చూడాల్సిన మూవీ అయితే కన్ఫర్మ్ చెప్తున్నాను. మనకి గర్ల్ విత్ గోల్డెన్ హార్ట్ అంట, జై ప్రభాస్, ఎస్ బ్రో, జై ప్రభాస్. సో అందరూ కూడా ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి మూవీ. నా పర్సనల్ రిక్వెస్ట్ చేస్తున్నాను కన్ఫామ్గా. దయచేసి ఈ పైరసీ కానీ లేకపోతే మూవీ రూల్స్లో సినిమా, మూవీ రూల్స్లో సినిమా వచ్చేస్తుంది అలా అని చెప్పేసి కాకుండా మీరు కన్ఫామ్గా ఏంటంటే సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా థియేటర్కి వెళ్ళి ఆ ఎక్స్పీరియన్స్ ఫేస్ చేయండి. అలానే మ్యాక్సిమం మీకు ట్రై చేస్తే 3Dలో కన్ఫామ్గా మూవీ చూడండి. ఆ థ్రిల్ అనేది కన్ఫామ్గా ఫేస్ చేస్తారు. చాలా అంటే చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతారు. అండ్ చెప్తున్నా కదా, అదొక ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఉన్న 3 hours oriented సంబంధించి డ్యూరేషన్ పీరియడ్లో మనం ఎక్కడ అంటే నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏంటి అన్న కాన్సెప్ట్ ఉద్దేశించి వెళ్తారనమాట. సో అలానే మనకి ఆల్రెడీ లాస్ట్ నిన్న ఎస్టర్డే మిడ్ నైట్ 11:30 12:30కి అలా యూఎస్ఏలో షో పడిపోయింది, బెనిఫిట్ షో. అక్కడ మన టాక్ ఓరియంటెడ్ సంబంధించి కూడా అక్కడ ర్యాంప్ అని చెప్పేశారు, అసలు మామూలుగా లేదని. సో తర్వాత వచ్చేసరికి మన మార్నింగ్ ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 4:30 3:30 షో స్టార్ట్ అయిపోయినాయి. సో ఇప్పటికీ కూడా మన వాళ్ళు ఇంకా థియేటర్ల దగ్గరలో ఉన్నారు. సో చాలామందికి ఎవరికైతే టికెట్లు దొరకలేదు వాళ్ళందరూ మళ్ళీ ఏం వరి అవ్వద్దు, ప్రశాంతంగా మూవీ చూడండి. అలానే కొంతమంది ఏంటంటే మా ఫ్రెండ్, మా బ్రదర్ రామ్ సింగ్ బ్రదర్ సంబంధించి కొంతమంది ఈ టైప్ ఆఫ్ ఓరియంటెడ్ సంబంధించి అలా అంటే మూవీ ఫస్ట్ రోజు కాకుండా కొంచెం ఒక 1 వీక్ అయిన తర్వాత వెళ్తే ప్రశాంతంగా చూడొచ్చు, ఆ ఫీల్ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి అంటారు. కానీ మాకు మటుకి మేము చెప్పేది ఏంటంటే ఆ గోల్లో, ఆ విజిల్స్లో so each and everything enjoy చేస్తూ చూసే ఫీల్ వేరుగా ఉంటుంది.
ప్రభాస్ ఫ్యాన్స్కి ఒక మెసేజ్ ఇవ్వండి.
సో అలానే ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కూడా ఏంటంటే పర్టికులర్గా చెప్పేది ఆ థియేటర్లో చూస్తే ఆ ఫీల్ అండ్ ఆ యొక్క విజువల్ ఎఫెక్ట్స్ మనకి కనులకు పండగగా ఉంటుంది, బిందాస్గా ఉంటుంది. అందరు డార్లింగ్స్ చెప్తున్నాను, కన్ఫర్మ్ మూవీ చూడండి. మూవీ మటుకి పిచ్చెక్కిచ్చింది, ఇంక చెప్పక్కర్లేదు. అండ్ కుదిరితే మీ ఇంట్లో ఒకవేళ మీరు సింగిల్ కాకుండా మింగిలే ఉంటే మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి, కన్ఫర్మ్ వాళ్ళకి చెప్పండి.
సో దాన్ని బట్టి మనం ఖచ్చితంగా ముందుకు వెళ్ళడానికి బాగుండిద్ది. ఎస్ బ్రో, నేను ప్రభాస్ ఫ్యాన్నే కాబట్టి నేను చెప్తున్నాను, నేను సపోర్ట్ చేస్తున్నాను. సో దాన్ని బట్టి మీరు ఖచ్చితంగా కూడా వెళ్ళండి. అలానే మన ఏమంటారు, మన మోహన్ ఏదో చెప్తాడంట.
Die hard fan.
Prabhas ఫ్యాన్స్కి ఒక చిన్న మెసేజ్. మూవీ ప్రభాస్ది కాదు, కానీ మూవీలో ప్రభాస్ది ఒక బలమైన క్యారెక్టర్ కాబట్టి ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు.
సో మూవీని మూవీలా చూడమని చెప్తున్నాడు మనోడు. ప్రభాస్ అంటే నేను చెప్పేదాన్ని కల్కి అంటేనే ప్రభాస్, ఇంక సంబంధించిన కల్కి అంటే ప్రభాస్ అని చెప్పి నేనేదో తప్పు రివ్యూ చెప్పాను అనొద్దు, మన మళ్ళీ పుచ్చుకు పుచ్చుకు వచ్చేస్తాడు. పుచ్చుకు పుచ్చుకు కూడా చెప్తున్నారు రివ్యూకి వచ్చేవాడు కామెంట్ చెప్పే వాళ్ళకి కల్కి ప్రభాస్ కాదమ్మా, దాంట్లో క్యారెక్టర్ సంబంధించి వచ్చేసరికి ఏంది, నువ్వు one of the character main lead లాగా ప్రభాస్ సంబంధించి మనకి ఇస్తారు.
Comments వస్తాయి. మార్వెల్ థోర్ ఎలా అనమాట.
ఇప్పుడు సో మనకి ఇప్పుడు అవెంజర్స్ కానీ మార్వెల్స్ కానీ చూసినప్పుడు Tony Stark and Hammer Man, so ఈ ఐరన్ మ్యాన్ వీళ్ళందరూ ఉన్నారు కదా.
మార్వెల్లో టోనీ స్టార్క్ ఎలా అనమాట, థోర్ ఎలా
సో అలానే ఆ పర్టికులర్ కాన్సెప్ట్ సంబంధించే అసలు ఆ టైప్ ఆఫ్ వ్యూలోనే కొంచెం ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలానే మన కల్కి మూవీ కూడా అలానే ఉంటుంది. సో అందరూ సూపర్ స్టార్స్ ఓరియంటెడ్ కానీ బిగ్ బిగ్ స్టార్స్ మొత్తం మనకి ఇక్కడ యాక్ట్ చేశారు. సో ఎవరు కూడా వాళ్ళ క్యారెక్టర్ని తగ్గించుకోకుండా వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి సో చాలా బాగా అంటే చాలా బాగా యాక్ట్ చేశారనమాట. నేను చెప్తున్నాను కదా. సో పర్టికులర్గా నేను ఇంత ఎగ్జైట్గా చెప్తుంది ఏంటంటే మళ్ళీ వెళ్తున్నాను మూవీకి అంటే ఇంకో కామెంట్ ఎవరో పెడుతున్నారు అనమాట, మూవీ మీకు అర్థం కాలేదని. మూవీ అర్థమైంది బ్రో, ఫ్యాన్స్ కాబట్టి డైహార్డ్ ఫ్యాన్స్ కాబట్టి 1-2 సార్లు చూడటంలో తప్పు లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే కుదిరితే మీరు ఖచ్చితంగా 3D experience చేయండి. 3Dలో చూస్తే ఇంకా థ్రిల్గా ఫీల్ అవుతారనమాట. సో అండ్ మూవీలో చాలా పెద్ద క్యారెక్టర్లు ఉన్నాయి, చాలా బలమైన క్యారెక్టర్స్ ఉన్నాయి. సో what next అనేది కూడా మీకు అర్థమవుతుంది. అండ్ నేనైతే మూవీ స్టోరీ అయితే దీనిలో చెప్పదలుచుకోవట్లేదు. సో మూవీ స్టోరీ అయితే ఇప్పుడు చెప్పదలుచుకోవట్లేదు దీంట్లో. సో మీరు చూస్తే ఆ థ్రిల్ని ఖచ్చితంగా ఫీల్ అవుతారు. మూవీ మటుకి పిచ్చెక్కిస్తుంది, నేను చెప్పక్కర్లేదు. సో మీరందరూ కూడా ఖచ్చితంగా మూవీ చూస్తారని చెప్తున్నాను. అలానే ప్రభాస్ గురించి చెప్పాలంటే మన డార్లింగ్ కుమ్మేశారు అనమాట యాక్టింగ్. సో న్యాచురల్గా సో ఒక ఫన్ జోనర్తో ఆ చిన్న పిల్లలకి బాగా అట్రాక్ట్ అయ్యేటట్టుగా, ఇంట్రెస్ట్ క్రియేటెడ్గా, సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా సో ఒక ప్లెయిన్ ఓరియంటెడ్ అంటే లైక్ ఎలా చెప్పాలంటే ఎక్కడ తగ్గకుండా సో ఒక పర్టికులర్గా అందరినీ ఆల్ టైప్ ఆఫ్ మాస్ కానీ క్లాస్ కానీ సో అన్ని పర్టికులర్ వేలో కూడా మనము ఎంజాయ్ చేస్తూ మూవీ అయితే చూడొచ్చు అనమాట. So and very especially special thanks to Kamal Haasan గారు. సో కమల్ హాసన్ గారి యొక్క క్యారెక్టర్ అయితే ఇంక చెప్పక్కర్లేదు. సో ఆ లాస్ట్లో సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఏంటంటే చాలా పర్టికులర్గా ఇచ్చేసి అది నేను ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయడం. క్లైమాక్స్ వచ్చేసరికి మీకు లైఫ్లో మర్చిపోలేరు అనమాట, ఒక గుర్తుండిపోయిద్ది అనమాట, ఆ విధంగా ఉంది. అండ్ క్లైమాక్స్లో కొన్ని కొన్ని వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ చక్రాలు అని చెప్పి ఒకటి ఉంటుంది అనమాట. మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ Guntur Guntadu చెప్తున్నాడు. సో కన్ఫామ్గా అది వచ్చినప్పుడు గూస్ బంప్స్ అనమాట. అసలు ఇంక చెప్పక్కర్లేదు, ఒక ఫీల్, ఒక రిథమ్ వచ్చేస్తుంది. అది ఒక తెలుగు ఇండస్ట్రీని ఒక రేంజ్కి తీసుకెళ్ళిపోయారు అనమాట ఈ మూవీలో. సో అందువల్ల మీరు ఖచ్చితంగా చూడాల్సిన సినిమా, ప్రతి ఒక్కరూ ఆదరించాల్సిన సినిమా. నేను మళ్ళీ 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 చెప్తున్నా, దయచేసి సో పైరసీ అయితే ఎంకరేజ్ చేయొద్దు. మీరు ఖచ్చితంగా థియేటర్లో చూడండి. థియేటర్లో చూస్తే ఆ ఫీల్ మీరు ఎంజాయ్ చేస్తారు. మళ్ళీ వన్స్ అగైన్ నెక్స్ట్ మూవీ కోసం కూడా వెయిట్ చేస్తున్నాం. సో ఫుల్ మీల్స్ పెట్టేశారన్నమాట మా డార్లింగ్ వచ్చేసరికి ఈరోజు. సో అలానే ఆ ఫుల్ మీల్స్కి మా వాళ్ళందరూ కూడా ఎంటీ అయిపోయింది జిమ్ కూడా. సో చూస్తున్నారు కదా, సోలో వర్కౌట్ అనమాట ఈరోజు. సో చూద్దాం. సో నెక్స్ట్ అప్డేట్స్ కోసం మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్ మీ Guntur Guntadu.
స్వాగ్ తమ్ముడు.
లైవ్ అది.